కథలో ఊహించని ట్విస్ట్, ఎవరు ఎక్స్పెక్ట్ చేయని క్యారెక్టర్ కథలో రీఎంట్రీ ఇచ్చారు. రాబోయే కథలో రీఎంట్రీ ఇవ్వబోతున్న నటుడు ఎవరో కాదండి, సంధ్య భర్త దాసు. దాసు కరెక్ట్ టైంలో కథలో ప్రవేశించాడని చెప్పుకోవాలి. ఇక దాసు సంధ్య గుట్టు మొత్తం బయటపెట్టి సంధ్య నా భార్య అని యష్ కుటుంబం ముందు చెప్పబోతున్నట్టుగా తెలుస్తుంది. సంధ్య గురించి అసలు నిజం తెలుసుకున్న యష్ సంధ్యను బయటికి పంపిస్తే బాగుంటుంది. సంధ్య అసలు ఎక్స్పెక్ట్ చేయకుండొచ్చు దాసు వస్తాడని. ఒకవేళ దాసు ఎంట్రీ ఇవ్వడం సింధు ప్లాన్ ఏమో అని అనిపిస్తుంది. దాసు సంధ్య గురించి అంతా బయట పెడతాడా లేకపోతే ఊహించని మరో ట్విస్ట్ ఉండబోతుందా అనేది కూడా చూడాలి. ఇప్పటికైనా యష్ సంధ్య గురించి అంతా తెలుసుకొని సంధ్యని బయటికి గెంటేసి సింధుని భార్యలాగా స్వీకరిస్తే బాగుంటుంది. ఇప్పుడు అసలైన కథ మొదలైంది. సీరియల్ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఇప్పుడు కొనసాగుతుంది. దాసు ఎంట్రీ తర్వాత ఎపిసోడ్స్ ఎలా ఉండబోతున్నాయి అని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మిస్ అవ్వకుండా టీవీలో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.